చెప్పి ఏ మోసం చేసిర్రో రాహుల్ గాంధీ గారి దగ్గర టైం తీసుకున్నాక ఆ బాధ అనుభవించింది కాబట్టి కేటీఆర్ గారికి సూచన చేయడం జరిగింది కాబట్టి ఎవరి పేరు పెట్టలేదు మీరు గవర్నర్ దగ్గర వేయటప్పుడు మీరు మెమో ఇచ్చేటప్పుడు మా పార్టీలో వచ్చినటువంటి వాళ్ళ మీద అనర్హత వేటు వేయండి అని ఇచ్చినప్పుడు ఎవరిచ్చారు సబితమ్మ తోటి ఇప్పించారు మరి సబితమ్మ కాంగ్రెస్ నుంచి టిఆర్ఎస్ లో పోయినప్పుడు ఇచ్చినప్పుడు ఏం తెలియదు ఏం తెలియదు ఏం తెలియదు ఒక్కొక్కరిని నువ్వు జయం చేసుకున్నప్పుడు గొప్ప మీరు జయం చేసుకుంటే గొప్ప ఏం తెలుసు దురాకారం బంద్ ఏం అంటున్నాడు ఏం అడుగు మరి తెరందరూ జయం చేసుకోవాలి మీరు అందరు జయం చేసుకోవాలి వాళ్ళు జయం చేసుకుంటే గొప్ప మళ్ళీ వాళ్ళతో మిమ్మల్ని రెండు నాలుగు ఇప్పిస్తారు వీళ్ళు మీరు కూర్చోండి కౌశిక్ రెడ్డి గారు మీరు కూర్చోండి అనుభవించిర్రు మళ్ళీ అదే కాంగ్రెస్ విధానాల మీద తీరుతుంటే వాళ్ళిద్దరు చప్పట్లు కొట్టడం ఎంతవరకు కరెక్ట్ అధ్యక్ష ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో పదిహేను మంత్రులు వేసిరు మరి డెబ్బై ఏళ్ళ కాంగ్రెస్ విధి విధానాలు తెలిసే వాళ్ళ పదవులలో కొనసాగినప్పుడు మళ్ళీ కాంగ్రెస్ తిడుతూ ఉంటే రోజు ఇట్లా ఓడతా అది కరెక్టా అధ్యక్ష అది కరెక్టా నేను అందుకనే మేము ఎప్పుడు కూడా మేము ఎప్పుడు కూడా ఒకసారి కట్టుబడి ఉన్నాం అధ్యక్ష మంచికి బాధ్యత మాదే చెడుకు బాధ్యత మాదే అందులో ఉన్నప్పుడు కానీ మంచి వాటికి మేము గొప్పవాళ్ళం చెడ్డ వాటికి మాకు తప్పు మాకు సంబంధం లేదు అని చెప్పుకునే కల్చర్ మాకు లేదు అప్పుడు కూడా అప్పుడు కూడా అదే చెప్పినాం మేము పాత ఓట్లలో మేము ఉన్నప్పుడు మా బాధ్యత ఉంటే మేమే అని చెప్పుకున్నాం కానీ మీ లొక్క తిరుతాండ చప్పట్లు కొట్టే సంస్కారం మాకు లేదు గారు గారు ప్లీజ్ గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవరు పేరు పెట్టి పిలవలేదు దానికి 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 సభా మర్యాదలు కాపాడవలసిన విషయం మీకు మీకు కూడా చెప్తున్నా నేను ఎవరు పేరు పెట్టి పిలవలేదు ఎవరు పేరు పెట్టి పిలవలేదు సభా నాయకుడు ఎవరు పేరు పెట్టి పిలవలేదు స్పీకర్ గారు మాట్లాడడానికి ఒక నిమిషం అవకాశం ఇస్తే మాట్లాడతాను అధ్యక్ష గౌరవ్ ఆగండి రన్నింగ్ కామెంట్ ఎందుకు మళ్ళీ మాట్లాడుతున్నాం కదా మీరు ఇంతసేపు చెప్పారు మాట్లాడుతున్నాం కదా ముఖ్యమంత్రి గారు మాట్లాడతారా ముఖ్యమంత్రి గారు చెప్తున్నాం కదా ఈ రోజు ముఖ్యమంత్రి గారు ఎక్కడికి వెళ్ళొచ్చు ఏ పార్టీలకు వెళ్ళొచ్చు ఏ పార్టీలో ఏ పార్టీ జరిగేంటారు మేడం గారు చేరు సభ మేడం గారు మీరు చేరుతోని మాట్లాడండి చేరుతోని మాట్లాడండి ప్లీజ్ ప్లీజ్ చేర్తోని మాట్లాడండి సభా నాయకుడు మాట్లాడుతుంటేనే మీరు అగౌరవపడుతారు అధ్యక్ష అధ్యక్ష అధ్యక్షత నిమిషం మాట్లాడుతుంటే మీరు అభౌపేక్ష వస్తున్నారు అధ్యక్ష మరి మాట్లాడేందుకు అవకాశం చర్చ పెడదాం తప్పకుండా చర్చ పెట్టుకుందాం అక్కడ ఉన్న లేపట్లకి లేపట్లోకి వచ్చిండ్రు ఎక్కడ పోయినా తప్పకుండా చర్చ పెట్టుకుందాం గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ ఇంటి మీద వాళ్ళ కాకినా ఇంటి మీద వాళ్ళే కాల్ చేస్తానండి ఎంతమంది ఉన్నారు అధ్యక్ష ఇప్పుడు అక్కడ ఎందుకు చేర్చుకున్నారు అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంజాయ్ చేస్తున్నారు ఇప్పుడు మాట్లాడుతుంటే గుండె మీద చేసుకొని చెప్పాలి అధ్యక్ష ముఖ్యమంత్రి గారు కూడా ఆ రోజు నేను అక్కగానే వస్తున్నప్పుడు ఒక అక్కగా ఆశీర్దించిన బాబు నువ్వు చాలా పెద్దగా ఎదుగుతావు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే రాయి పార్టీలకు ఆహ్వానించిన నేను ఈ రోజు మరి నన్నెందుకు కక్ష తీర్చుకుంటున్నాడు నాకు అర్థమైతే లేదు ప్రతిసారి ప్రతి అసెంబ్లీలో ఒక నిమిషం ఆగండి ఒక్క నిమిషం ఆగండి చెప్పనీయండి ఒక ఆలంబి బాధ అవుతుంటే విన స్థితిలో లేరా విన ఎందుకు నన్ను టార్గెట్ చేసిండు మాట్లాడి చెప్పండి అధ్యక్ష ముందు కంట్రోల్ పెట్టండి అధ్యక్ష అధ్యక్ష ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు కేటీఆర్ గారిని నీ వెనక కూర్చు నక్కలను నమ్ముకోవద్దు మోసం చేస్తున్నాడు ఏం మోసం చేసిన అధ్యక్ష ఏం ముంచిన అధ్యక్ష ఈయనను ముంచిన అధ్యక్ష ఈనని బతినిలాడి పార్టీలోకి రాతమ్ముడు అని చెప్పి నువ్వు వస్తే భవిష్యత్తులో ఈ పార్టీకి నువ్వు ఆశాకిరణం అవుతావని చెప్పి పార్టీలకు ఆహ్వానించినా లేదా గుండె మీద చేసుకొని చెప్పమనండి అధ్యక్ష ఎందుకు టార్గెట్ చేస్తున్నావు ఏం మోసం చేశాం ఏ మోసం చేసాం ఇప్పుడు కాదు అధ్యక్ష ఎలక్షన్లు వచ్చినప్పుడు కూడా నా కాన్ఫిడెన్స్ అట్లే కానీ అధ్యక్ష సభ పొద్దున ఒక మాట మాట్లాడుతుంది ఏం మాట్లాడినాం పొద్దున ఒక మాట రాత్రి ఒక మాట ఎవరిని అవమానిస్తున్నావు ఒక్కసారి ఆలోచించండి మంత్రి ముఖ్యమంత్రి గారు ఎందుకు అవమానిస్తున్నావు ఎందుకు కక్ష ప్రతిసారి టార్గెట్ చేస్తున్నావు ఈ రోజు ఏమోసేసినాం మేము ఆడబిడ్డలాత్డ్రా చేసుకోవాలి అధ్యక్ష మంత్రి గారు ముఖ్యమంత్రి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు కూర్చోండి కూర్చోండమ్మా కూర్చోండమ్మా కూర్చోండి ప్లీజ్ చూస్తే అరే ముఖ్యమంత్రి మాట్లాడేటప్పుడు సభానాయకుడు మాట్లాడుతుంటే ఎట్లా స్పీకర్ సార్ మాట్లాడండి रजाज